అందరికీ నమస్తే అండి. ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకం ప్రభుత్వం నెత్తిన గుదిబండగా మారుతుంది. నిజానికి ఈ స్కీమ్ చాలా ఇంపార్టెంట్. ఈ స్కీమ్ రావడం వల్లనే నిరుపేదలు, బిలో మిడిల్ క్లాస్ వర్గాలు ఇంజనీరింగు, డిగ్రీలు, పీజీలు చదువుకొని పట్టభద్రులు అవుతున్నారు, విద్యావంతులు అవుతున్నారు, ఏదో తోచిన ఉద్యోగం చేసుకుంటున్నారు అనేది వాస్తవం. సో ఎక్కువగా ఉన్నత విద్య రావడానికి ఈ స్కీమ్ చాలా ఉపయోగపడుతుంది. గడిచిన 20 సంవత్సరాలుగా రాష్ట్రంలో పెను మార్పులకు నాంది పలికింది. అయితే గత ప్రభుత్వము, ఈ ప్రభుత్వము ఈ స్కీమ్ అమలు చేయడంలో ఒక ఫైనాన్షియల్ డిసిప్లైన్ లేకపోయిన కారణంగా విద్యార్థులు, కాలేజీల్లో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. మీకు గుర్తుండే ఉంటే 2019కి ముందు కూడా 2017, 18 ఆ టైంలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎక్కువగా ఉన్నాయి. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చేసరికి సుమారుగా 1500 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. అవన్నీ క్లియర్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 2024లో తాను అధికారం దిగిపోయేసరికి 3000 కోట్ల వరకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టారు. నేను మళ్ళీ చెప్తున్నా, లెక్కలన్నీ చెక్ చేసి చెప్తున్నా. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేసరికి అప్పటికే టీడీపీ వాళ్ళు వదిలేసిన 1500 కోట్ల బకాయిలు ఉన్నమాట వాస్తవం. వాటిని క్లియర్ చేస్తూ చేస్తూనే త్రైమాసికాల వారీగా రిలీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 2024లో తాను దిగిపోయే సమయానికి 3000 కోట్లు బకాయిలు పెట్టారు. అంటే 2024లో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి 3200 కోట్లు అరౌండ్ బకాయిలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు అవి డబల్ అయ్యాయి. అంటే సంవత్సరానికి 3000 నుంచి 3200 కోట్ల వరకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రిలీజ్ చేయాలి. వీళ్ళు రిలీజ్ చేయని కారణంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అరౌండ్ ఒక 6000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం మధ్యలో నాకు తెలిసి ఒక సంక్రాంతి టైంలో అనుకుంటా 600 కోట్ల వరకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు క్లియర్ చేశారు. ఆ తర్వాత ఒక 200 కోట్లు ఎంతో క్లియర్ చేసినట్టు ఉన్నారు. కానీ ఇవి ఏ మూలకి సరిపోలే. ఏమంటే 6000 కోట్లు ఉన్నప్పుడు ఈ 10% 600 కోట్లు, 700 కోట్లు ఏ మూలకు వస్తుందండి? సో ఇక్కడ ఎవరు బకాయి పెడుతున్నారు అనేది లెక్క అర్థమైంది. కానీ అధికారంలో ఉన్న వాళ్ళదే బాధ్యత. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల పరిస్థితి ఏంటంటే ఇంజనీరింగ్లు పూర్తయ్యాయి చాలామందివి. ఎగ్జామ్స్కి ముందు హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పి ఒక నెల రోజులు పెంట పెడతాయి కాలేజీలు. దానివలన విద్యార్థుల్లో ఒక రకమైన మానసిక ఆందోళన. సరే ఏదో ఒకటి చేసి బతిమలాడుకునో ఎంతో కొంత ఫీజు కట్టుకునో హాల్ టికెట్లు తెచ్చుకొని ఎగ్జామ్స్ రాసి పాస్ అవుట్లు అయి బయటకు వెళ్ళాలంటే సర్టిఫికేట్లు ఇవ్వము అని మరో వంక పెడతాయి కాలేజీలు. సర్టిఫికేట్లు ఇవ్వము, డ్యూస్ ఉన్నాయి క్లియర్ చేయండి అంటాయి. ఇక్కడ విద్యాశాఖ నుంచి కానీ లేదా నారా లోకేష్ గారి దగ్గర నుంచి కానీ స్పష్టమైన సీరియస్ ఆదేశాలు రావు. మీరు విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దు, మీరు విద్యార్థులను ఇబ్బంది పెడితే మీ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకుంటాము అని ఏమీ చెప్పరు. ఏదో మౌఖికంగా కొన్ని ఆదేశాలు ఇస్తారు. మేము ఇస్తాం మీకు, మేము క్లియర్ చేస్తాము, మీరు విద్యార్థులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి అని మౌఖిక ఆదేశాలు ఇస్తారు.
ఒక జీవో రిలీజ్ చేయండి, లేదా ఒక చట్టం చేయండి. ఏదైనా పలానా కాలేజీ పలానా విద్యార్థిని ఎవరైనా విద్యార్థుల్ని ఇబ్బంది పెడితే ఆ కాలేజీని మూసేస్తామని కఠినమైన చట్టం చేయండి, లేదా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి కఠినమైన చట్టం చేయండి. అప్పుడు కాలేజీలు విద్యార్థుల మీద ఒత్తిడి పెట్టం. సో కాలేజీలకు ఫీజులు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిది అన్నప్పుడు ఆ కాలేజీలను కన్విన్స్ చేసి కంట్రోల్లో ఉంచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. ఇక్కడ ప్రభుత్వం బాధ్యత తీసుకోకపోవడం, కాలేజీలు కొన్ని చోట్ల వాళ్ళ ఇబ్బందుల కారణంగానో, వాళ్ళ మెయింటెనెన్స్ లేని కారణంగానో, వాళ్ళ నష్టాల కారణంగానో, వాళ్ళ బరితెగింపు కారణంగానో విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇంజనీరింగ్ చదివే వాళ్ళు ఎక్కడ చూసినా సరే నాకు ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తూనే ఉంటాయి, అన్న ఫీజు రియంబర్స్మెంట్ మీద వీడియో చేయండి, ఫీజు రియంబర్స్మెంట్ మీద వీడియో చేయండి అని. సో నేను అప్పుడప్పుడు ఆ సమస్య తీవ్రతను బట్టి చేస్తుంటా. ఈరోజు సాక్షిలో ఒక పెద్ద వార్త రాశారు. సో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు, విద్యార్థులకు వాత, సర్కారు వారి మోత, విద్యార్థులకు వాత అని. కరెక్టే. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థుల ప్రస్తుత పరిస్థితి అయితే బాగాలేదు. హాల్ టికెట్లకి ఇబ్బంది పెడతారు, సర్టిఫికేట్లకి ఇబ్బంది పెడతారు, ప్లస్ మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా అంటే ఎగ్జామ్స్ ప్రశాంతంగా రాయలేరు, ప్రశాంతంగా బయటకు వెళ్ళలేరు, ఉద్యోగాలు ఉండవు, ఇంటర్వ్యూలు ఉండవు, మొత్తం ఇది వాళ్ళు బయటకు వెళ్ళినప్పటికే బకాయిలు ఉంటాయన్నమాట, అప్పులు ఉంటాయి. సో ఇది లోకేష్ గారు కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. ఫ్రీబీస్ ఇచ్చే కంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవ్వడం మంచిది. అసలు ప్రభుత్వాలు ఒక సంస్కరణ ఆలోచించి, అంటే ఇదంతా జరగదులే, ప్రాక్టికల్గా జరిగేది కాదు, కాకపోతే నేను చెప్తున్నాను అంతే. ఈ ఫ్రీబీస్ ఇచ్చే కంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు పిల్లల్ని పూర్తిగా వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకుంటే చాలు. ఆ చదివిన తర్వాత ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకుంటే చాలు, ఉపాధి లేదా ఉద్యోగం. ఈలోగా ఆ ఫ్యామిలీకి ఏ చిన్నపాటి హెల్త్ ఇష్యూ వచ్చినా పూర్తి complete free medicine, free treatment, ఉచిత వైద్యం ఇస్తే చాలు. ఇంక ఫ్రీ బీస్ ఏమీ అక్కర్లా. ఉచితంగా ఈ బట్టలు నొక్కడం కావచ్చు, అకౌంట్లో 15,000 వేయడాలు, అకౌంట్లో 20,000 వేయడాలు ఏమీ అక్కర్లా. వ్యవసాయం, వైద్యం, విద్య ఈ మూడు బాగుంటే, ఉపాధి అవకాశాలు కల్పిస్తే మొత్తం అన్ని సంక్షేమ పథకాలు ఎత్తేయచ్చు. కానీ ఇవన్నీ జరిగేవి కాదు. సో నేను చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ విద్యార్థుల ఫీజు బకాయిలైనా సరే క్రమశిక్షణ పాటిస్తే మంచిది. ఏ నెలకు ఆ నెల క్లియర్ చేసుకుంటే ఇంకా బెటరు. కానీ ప్రతి నెల క్లియర్ చేయలేరు కాబట్టి ఏ నెలకు ఆ నెల క్లియర్ చేయాలంటే ఒక 250, 280 కోట్ల వరకు కట్టాలి. నెలవారీ క్లియర్ చేయలేరు కాబట్టి కనీసం ఒక 3 నెలలకు ఒకసారి అయినా సరే, 3 నెలల కంటే ఒక 800 కోట్లు, 1000 కోట్లు అవుద్ది. అలా కట్టినా సరే, లేదు అది కూడా కాదు 6 నెలలకు ఒకసారి అయినా సరే దీని మీద ఫోకస్ పెడితే కాలేజీ కాలేజీలకు ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేస్తే విద్యార్థులకి టెన్షన్ ఉండదు. వాళ్ళు చదువుకుంటూనే ఉన్నారు, వాళ్ళ మైండ్ అంతా కూడా ఇదే, వాళ్ళ తల్లిదండ్రులు ఇదే, ఎందుకంటే కాలేజీల నుంచి ఆ ఒత్తిడి అలా ఉందన్నమాట. సో ఇది ఫీజు రియంబర్స్మెంట్ అనేది అంత బలవంతంగా అంత ఇబ్బందికరంగా అమలు చేయకూడదు. సజావుగా సఖ్యతగా అమలు చేస్తే ఇది మంచి పథకమే అనేది మర్చిపోకూడదు ప్రభుత్వాలు. Thank you.